భువనేశ్వరి, అయిందని అలంకరణ?
అబ్బా అయిందండి. ఏమండి, ఈరోజు సురేంద్రని చూడటానికి పోతున్నాం. నిజంగా చాలా సంతోషంగా ఉంది కదూ?
అవును భువనేశ్వరి, నా తమ్ముడు సురేంద్ర వర్మని కలవబోతున్నాము. ఆనందంగా, చాలా చాలా ఆనందంగా ఉంది భువనేశ్వరి.
అవునండి, తనను చూ చూడటానికి వెళ్తే నిజంగా తను తన కళ్ళల్లో ఆనందం చూస్తే ఆ క్షణం ఆ క్షణం చాలండి. ఈ జన్మకు నా బిడ్డ నా ఇంటికి వస్తున్నాడు, అంతకంటే ఇంకా నాకు అదృష్టమేముంది, చాలండి.
మనం నువ్వేదో మర్చిపోయినట్టుంది, నీకేమి గుర్తు రావట్లేదా?
గుర్తుందండి, మీరు పాలు తాగటం మర్చిపోయారు. ఉండండి తీసుకుని వస్తాను.
బాగా.
అమ్మా భువనేశ్వరి, నీకెందుకు తల్లి ఈ శ్రమ?
అన్నయ్య, అన్ని పనులు నువ్వే చేస్తున్నావు కదూ.
నేనున్నానుగా అన్నయ్యని. మరి నీకంటే ఎక్కువ తల్లి. తీసుకోండి బావగారు, చక్కటి ఒంగోలు గేదెల పాలు మా బావగారికి కోరికతో తెచ్చాను నేను. బావా, బావగారు,
అరే భాయ్,
పాల టేస్ట్ ఎలా ఉందంటారు? రుచికరంగానే ఉన్నాయా, ఏమన్నా ఉప్ప ఉప్పగా తగులుతున్నాయా?
సారీ దునియా ఏక్ తరఫ్, సాలే భవనయా ఏక్ తరఫ్. ప్రపంచం మొత్తం ఒకవైపు, మన బావ బామర్దులు ఒకవైపు.
ఓకే ఓకే బావా, నీ కొండంతగా ఉండంగా నాకెందుకు బావా?
అన్నయ్య, మీరు ఎప్పుడు ఇలాగే కలిసి ఉండాలి.
తాగావమ్మా? అమ్మా బావగారు, బా
ఏమండి, మరి సురేంద్రని చూడటానికి బయలుదేరదామా?
తప్పకుండా,
నాకు చాలా సంతోషంగా ఉందండి నా బిడ్డను చూడటానికి వెళ్ళేసరికి.
నాకు కూడా అంతే ఉంది.
రాజా రఘునాథ వర్మ, ఇప్పుడు నీ కడుపు మంట చల్లారిందా?
ఏమిటి నువ్వు మాట్లాడేది? అసందర్భ ప్రేలాపన. ఎవరి ముందు మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుగు నీతికి, నిజాయితీకి, పరువు ప్రతిష్టలకి తన తమ్ముణ్ణే పొట్టని పెట్టుకున్న ఒక నీచుడితో మాట్లాడుతున్నాను.
అమ్మ శారదా, ఏంటి నువ్వు మాట్లాడేది? నాకేం అర్థం కావట్లేదు. ఏంటమ్మా నువ్వు చెప్పేది? సురేంద్రకి ఏమైంది?
నీ భర్త నా పసుపు కుంకాలు కాకుండా చేశాడు. నన్ను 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 నాకు బిడ్డబోయే బిడ్డలు అనాథలు చేశాడు.
లేదు, ఏంటమ్మా నువ్వు మాట్లాడేది?
ఏమిటి శారదా నువ్వనేది? నా తమ్ముడు సురేంద్ర చనిపోయాడు.
లేదు లేదు
సురేంద్రకి ఏమి ఏమండి ఏమండి?
శారదా, లేదు, నేను నమ్మను, నేను నమ్మను, నేను నేను నమ్మను.
అయ్యో
నువ్వే నువ్వే ఏదో కట్టుకథ ఆడుతున్నావు, నేను నమ్మను. నా తమ్ముడు చనిపోయాడంట.
కట్టుకథలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నా భర్తను నువ్వే చంపావు, బుకాయించాలని చూడకు.
ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? ఆయన ఆయన ఎంత కుమిలిపోతున్నాడో, మీరు వెళ్ళినప్పటి నుంచి ఎంత నలిగిపోతున్నాడో ఆయన మనసుకు తెలుసు, నాకు తెలుసమ్మా. ఆయన మీద నిందలు వేయద్దమ్మా. సురేంద్రకి ఆయన ఏమీ చెయ్యలేదు.
అమ్మా శారదా,
నీ భర్త గురించి నీకు అంతవరకే తెలుసు. నీ భర్త తేనె పూసిన కత్తి.
అమ్మా శారదా, నేను మీ పవిత్రమైన ప్రేమను అర్థం చేసుకోలేక మిమ్మల్ని ఇంటిలో నుంచి బయటికి వెళ్ళమన్నాను. అదే అదేనమ్మా నేను చేసిన తప్పు. కానీ నా తమ్ముణ్ణి చంపుకునేంత కిరాతకుణ్ణి కాదమ్మా. ప్రేమ పాశాలు మరిసిపోయి నా తమ్ముణ్ణి నేను చంపుకునేంత వాణ్ణి కాదమ్మా.
ఇప్పుడు పశ్చాత్తాపడి ప్రయోజనమేముంది? నేలరాలిపోయిన నా కుంకుమ, పగిలిపోయిన నా గాజులు నా బ్రతుకుని వెక్కిరిస్తున్నాయి. మోడుగా మిగిలిన నా జీవితం నేలరాలకు ముందే నా కడుపులో ఉన్న ఏ బెబ్బులి వంశాంకురాన్ని కిందకి దించుతాను. ఏ ఆస్తినైతే చూసుకొని మీరు వెర్ర వీగుతున్నారో ఆ ఆస్తి మీకు లేకుండా తునాతునకలు చేస్తాను. నా బ్రతుకు ఇలా చేసిన మీరు నాశనమైపోతారు, సర్వనాశనమైపోతారు.
అయ్యో భగవంతుడా, అయ్యో భగవంతుడా, మేమే పాపం చేశాము? కన్న బిడ్డ కంటే ఎక్కువ చేసుకున్న నా సురేంద్రని నా భర్త చంపేశాడా? లేదండి, ఏమండి ఏమండి?
భువనేశ్వరి,
అయ్యో సురేంద్ర,
భువనేశ్వరి, భువనేశ్వరి, నా తమ్ముడు సురేంద్ర వర్మ, నా తమ్ముడు చనిపోయాడా?
ఏమండి ఏమండి?
భువనేశ్వరి
చనిపోయాడు. కాదు కాదు, నేనే నేనే నరికి నరికి చంపాను.
ఒరే దుర్మార్గుడా, నిన్ను!
రాయ్, ఎందుకురా ఎందుకురా ఇంత దుర్మార్గానికి పాల్పడ్డావు? మేము నీకు ఏం ద్రోహం?
ఎందుక ఎందుక ఈ ఆస్తి కావాలి, ఈ అంతస్తు కావాలి, అందుకే అందుకే అడ్డంగా నరికాను.
ఒరే ఒరే తోడబుట్టిన తమ్ముడు అని దగ్గర తీసినందుకు మమ్మల్ని ఇంత ఘాతకానికి అనుభవించేలా చేస్తావా? ఒరే, ఈ బొబ్బలి వంశం అంటే ఏమనుకున్నావురా? ఈ తెలంగాణ కట్ట మీద ఆరు వేల పేరురా ఈ బిడ్డ అంటే. అలాంటి అలాంటి జమీందారీ వంశాన్ని నాశనం చేసావు కదరా. నువ్వు బాగుపడవురా, నువ్వు బాగుపడవు.
నా ప్రాణాలు కాదు, రఘునాథ వర్మ, రాజా రఘునాథ వర్మ, ఇంకొద్దిసేపట్లో నీ ప్రాణాలే అనంత ఆయులో కలిసిపోబోతున్నాయి.
అరే నీచుడా, మేము నీకు ఏం ద్రోహం?
అందుకే భువనేశ్వరి, నా పాపాలు కడిగేసుకోవడానికే మీ ఇద్దరికి పాలల్లో పాలల్లో విషం ఇచ్చి కలిపి చంపాను.
నెట్టు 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 నెట్టు.
మీరు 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 నన్ను ఏమీ చెయ్యలేరు. కానీ నేనేం చెయ్యబోతున్నానో తెలుసా? ఆ శారదే ఈ ఆస్తి కోసం మీ ఇద్దరికి పాలల్లో విషమిచ్చి తన భర్తను చంపిందని ఈ లోకాన్ని నమ్మిస్తాను. ఆ శారదాను జైలుకు పంపిస్తాను. ఈ కోట్ల ఆస్తి నా సొంతం చేసుకుంటాను.
భువనేశ్వరి, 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 నా తమ్ముడు భువనేశ్వరి.
విజయేంద్రవర్మ, అనా విజయేంద్రవర్మ, పాపం మీ అమ్మ నాన్న చక్కగా నిద్రపోతున్నారు నాయన. మీ డాడీకి నేను తెలవకుండా ఈ మందు జిన్ను తీయగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. నువ్వేం బాధపడబాకు. ఒకవేళ చిన్నగా నిద్రొస్తున్నట్టుంటుంది, తీసుకున్నాను, ఏం పర్లేదు, కూర్చో కూర్చోమ్మ. డాడీ మమ్మీ నిద్రపోయారు. ఇంకదమ్మా ఎట్లుందమ్మా? మంచిగుందిగా? అమ్మ నాన్న లేస్తారులే, నువ్వేం బాధపడద్దు.